180, 180, 180, 180. ఏ లావు 180,
హాయ్ అండి, welcome back to my channel SK Siriki Vlogs. Present నేను వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ఆలమూరు మండలానికి సంబంధించిన మడికి అనే గ్రామంలో ఉన్నానండి. మడికి అనే గ్రామం చెప్పగానే అందరికీ ముందుగా గుర్తుకొచ్చేది కాయగూరల మార్కెట్ అన్నమాట. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో సుమారు 100 గ్రామాల నుంచి చాలామంది ప్రజలు ఇక్కడికి కాయగూరలు తెచ్చి అమ్ముతూ ఉంటారండి. చాలామంది చిరు వ్యాపారస్తులు ఇక్కడికి వచ్చి కాయగూరలు కొనుక్కుంటూ ఉంటారు. అంటే మిగతా గ్రామాలతో పోల్చుకుంటే ఇక్కడ కాయగూరలు తక్కువ రేటుకే లభిస్తాయండి. అసలు మడికి మార్కెట్లో కాయగూర రేట్లు ఏ విధంగా ఉంటాయో చూద్దామండి. ఈ కూరగాయల మార్కెట్ రాజమండ్రి నుంచి రావులపాలెం వెళ్ళే హైవే పక్కన ఈ మడికి కూరగాయల మార్కెట్ ఉంటుందండి. ఈ మడికి గ్రామంలోని కూరగాయల మార్కెట్లో నుండి కాయగూరలన్నీ చాలా తాజాగా హోల్సేల్కే చాలా తక్కువ ధరలో దొరుకుతాయండి. ఈ మడికి కూరగాయల మార్కెట్ రాజమండ్రి నుంచి 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఈరోజు మనం వచ్చేసి మడికి విలేజ్లో ఉన్న కూరగాయల మార్కెట్లో ఉన్నామండి. ఈ కూరగాయల మార్కెట్ రాజమండ్రి నుంచి రావులపాలెం వెళ్ళే హైవే ప్రక్కన ఈ మడికి కూరగాయల మార్కెట్ ఉంటుందండి. ఈ మార్కెట్లోని కూరగాయలు తక్కువ ధరకే వస్తాయండి. చాలా తాజాగా ఉంటాయి. ఎప్పటికప్పుడు అలా కోసుకొని పట్టుకొచ్చి అమ్ముతారన్నమాట. ఈ మార్కెట్లో కూరగాయలు ఏమేమి ఉన్నాయో వాటి రేట్లు ఇప్పుడు చూద్దామండి. ఈ మడికి అనే గ్రామం రావులపాలెం నుంచి 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఈ మడికి గ్రామం ప్రక్కన సుమారు 100కు పైగా లంక గ్రామాలు అయితే ఉన్నాయండి. ఆ లంక గ్రామంలో పండించిన కూరగాయలను ఈ మార్కెట్కు తీసుకొచ్చి రైతులు అమ్ముతారండి. చూస్తున్నారు కదా, కూరగాయలన్నీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదండి. ఇప్పుడు ఈ రేట్లు ఎలా ఉంటాయో, ఎలా అమ్ముతారో ఇవన్నీ చూద్దామండి. మీకు ఈ వీడియోలో మీకు చూపిస్తానండి.
180, 180, 180, 180. ఏ లావు 180, 180, 180, 180, 180. ఇస్తారా? 180, 180, 180. కాయలు నెంబర్ వన్ స్వామి. 250 కొన్నారు ఇందాక, 250 కొన్నారా? 180, 180, 180. మధ్యలో మీరు 180, 180, 185, 185.
ఎలా కావాలి చెప్పండి, ఎలా కావాలి అడగండి, ఎలా కావాలి చెప్పండి, ఎలా కావాలి చెప్పు, ఎలా కావాలి అడగరా. ఏ లావు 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 లావులా ఇక్కడ కొద్దిగా ఉన్నాయి లావులా చెప్పు, అడగరా, కావాలి అడగరా, చెప్పు, ఎలా కావాలి అడగరా. 160 వేస్తాను.
ఎంత పడుతుంది కేజీది?
కేజీ 60 రూపాయలు.
60యా? Thank
50 అండి.
you.
KG 40 రూపాయలు. 10 కేజీలు వేసుకుంటే 300.
ఏమంటారు? చిలకడ దుంపలు. 10 కేజీలు 400.
కేజీ 60 అండి, 10 కేజీలు 500.
10 కేజీలు 500.
ఎప్పుడు పెడతారండి?
ఎంత పడుతుందండి కేజీ?
కేజీ అండి, కేజీ 15 అండి.
15. అన్న ఎంత పడుతుందన్న ఇది?
కేజీ 2 20.
2 2 20.
20.
ఈ వీడియోని చూసి ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసి, కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోలు నేను చేస్తానండి. ఈ మడికి కూరగాయల మార్కెట్ చూశారు కదండి, ఇలా వేలంపాట్లు వేసి అమ్ముతారండి. ఈ మార్కెట్లో కూరగాయలు చాలా తాజాగా ఉండటమే కాదండి, చాలా తక్కువ ధరలు కూడా వస్తాయండి. ఈ మడికి గ్రామంలో ఉన్న కూరగాయల మార్కెట్ అండి, సుమారు 100 గ్రామాల నుంచి రైతులు కూరగాయలు పట్టుకురావడమే కాదండి, ఇక్కడ నుంచి కూరగాయలు కొనుక్కొని పట్టుకెళ్తారండి. పక్క రాష్ట్రాల నుంచి కూడా కొంతమంది వ్యాపారస్తులు వస్తూ ఉంటారండి. అలాగే ఈ మార్కెట్ నుంచి ఇతర రాష్ట్రాలు కూడా కూరగాయలు ఎక్స్పోర్ట్ అవుతాయండి. కొన్ని కొన్ని కూరగాయలు మనకు కూడా ఎక్స్పోర్ట్ అవుతాయి అన్నమాట. కడియపులంకలోని పూల మార్కెట్ ఎంత ఫేమస్సో అలాగే ఈ మడికి గ్రామంలో ఉన్న కూరగాయల మార్కెట్ కూడా అంతే ఫేమస్ అండి. మనం బయట కొన్న కూరగాయలు ఈ మార్కెట్లో కూరగాయల రేటు సగానికి వేరియేషన్ ఉంటుందండి. మనం కేజీ 2 కేజీల కోసం ఈ మార్కెట్కి రాలేమండి. మినిమం 10 కేజీలు కావాలంటే మనకి ఈ మార్కెట్లోకి వస్తే కూరగాయలు తాజాగా పట్టుకెళ్ళొచ్చండి. అలాగే రేటు కూడా తక్కువగా ఉంటుందండి. ఈ మార్కెట్లోని సీజన్ బట్టి, టైముని బట్టి రేటు అనేది మారుతూ ఉంటుందండి. ఎప్పుడూ ఒకేలాగా ఉండదండి రేటు. మనకి వేరియేషన్ అనేది మారుతూ ఉంటుందండి. And one more thing friends, me support చాలా బాగా వస్తుందండి. కానీ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూడడం జరుగుతుందండి. So please like, share and subscribe to my channel SK Siriki Vlogs. ఈ మార్కెట్లో సొరకాయ ఒకటి వచ్చి 10 రూపాయలండి. ఆనపకాయ వచ్చండి 8 రూపాయలండి ఒకటి. క్యారెట్ వచ్చండి 10 కేజీలు 250 రూపాయలండి. ఈ గుమ్మడికాయలండి కేజీ 10 రూపాయలండి. ఈ కాకరకాయలండి 10 కేజీలు 260 రూపాయలండి.
ఈ ములక్కాడలండి తమిళనాడు నుండి తీసుకొచ్చి అమ్ముతున్నారండి. ఒక కేజీ 40 రూపాయలండి. ఈ దొండకాయలు వచ్చండి 10 కేజీలు 250 రూపాయలండి. ఈ గుమ్మడికాయలు వచ్చండి కేజీ 10 రూపాయలండి. ముల్లంగి కేజీ 15 రూపాయలండి.
దేనికంటే చేస్తున్నారు ఈయనని?
యూట్యూబ్.
ఏంటంటే ఛానల్ అది?